పటిష్ట బందోబస్తు మధ్య మాదాపూర్లోని సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను కూల్చివేస్తున్నారు అధికారులు. చెరువుల్లో నాలాలపైన అక్రమంగా నిర్మించిన కట్టడాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూల్చివేస్తుంది. మాదాపూర్లోని సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను అధికారులు కూల్చివేస్తున్నారు. తుమ్మిడిహట్టి చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ నిర్మించారనే ఇప్పటికే ఎన్నో ఆరోపణలు వచ్చాయి. మూడున్నర ఎకరాల స్థలాన్ని కబ్జా చేసి కన్వెన్షన్ నిర్మించారని హైడ్రాకు కొందరు ఫిర్యాదు చేశారు. దీంతో కూల్చివేతలు ప్రారంభించారు అధికారులు. భారీ బందోబస్తు మధ్య అధికారులు ఈ కూల్చివేతలను కొనసాగిస్తున్నారు. తాజాగా హైడ్రాకు సినీ నటుడు నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్పై ఫిర్యాదు అందింది. తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి మూడు ఎకరాల్లో ఎన్ కన్వెన్షన్ సెంటర్ను నిర్మించారని ఫిర్యాదు వచ్చింది. దీంతో పక్కా ఆధారాలతో శనివారం తెల్లవారుజాము నుంచే అధికారులు ఈ కూల్చివేతలను ప్రారంభించారు. అయితే ఏదైనా అక్రమ కట్టడాన్ని కూల్చివేసే ముందు సంబంధిత అధికారులు ఈ ఓనర్స్కి ఒక ముందస్తుగా ఒక నోటీస్ ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. కానీ ఈ కూల్చివేతకు సంబంధించి ఎలాంటి నోటీసు అందలేదని ఇక్కడ తెలుస్తుంది. అయితే ఒక నోటీసును మాత్రం కూల్చివేతకు ముందు కొన్ని గంటల సమయంలోనే ఈ ఎన్ కన్వెన్షన్కు ఉన్న గోడలకు అంటించారని తెలుస్తుంది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి వీలైనంత తొందరగా లోపల ఉన్నటువంటి ఏవైనా విలువైన ఫర్నిచర్సు, సామాన్లు కానీ ఉంటే ఖాళీ చేయాలని కూడా సూచించారని తెలుస్తుంది. అంటే ఎందుకు నోటీసు ముందుగా ఇవ్వలేదంటే ఆ నోటీస్ తీసుకొని మళ్ళీ కోర్టుకెళ్ళేసి అక్కడ నుండి స్టేలు వగైరా వగైరా చేస్తారు, తెచ్చుకుంటారనే ఒక దీనివల్ల ఆ ముందస్తుగా ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని ఇక్కడ మనకు అర్థమవుతుంది. అయితే హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా అక్రమ కట్టడాల మీద స్పెషల్ ఫోకస్ పెట్టింది హైడ్రా. అక్రమ అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తుంది. తాజాగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు చెందినదిగా భావిస్తున్న జన్వాడ ఫామ్ హౌస్ సైతం అక్రమ నిర్మాణం అంటూ ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోకి వస్తుందంటూ కూల్చివేయడానికి రంగం సిద్ధమైంది. అయితే దీనికి వ్యతిరేకంగా వారు కోర్టుకు వెళ్లారు. అయితే రియల్ ఎస్టేట్ ప్లాట్ల దందా లేకపోతే ఫామ్ హౌస్ల నిర్మాణాలు అన్ని పార్టీ నేతల కనుసల్ల కనుసన్నల్లోనే మరి కొనసాగుతున్నాయి. ఇప్పుడు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనుకుంటున్నారు. ప్రస్తుత రాజకీయం మొత్తం ఈ హైడ్రా అనే సంస్థ చుట్టే తిరుగుతుంది. ఎప్పుడైతే ఈ కేటీఆర్కు సంబంధించిన ఫామ్ హౌస్ను కూల్చివేస్తామనే వార్తలు బయటికి వచ్చినాయో అప్పుడు కేటీఆర్ స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ నాది సక్రమమే, మీరే అక్రమం అంటూ, అది నాది కాదు ఇంకొకరిది అంటూ, దాన్ని నేను లీజుకు తీసుకున్నానంటూ ఈ మాదిరిగా ఒకరిపై ఒకరు అనేక వార్తలు రావడం మనం చూ చూశాం.
కేటీఆర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కేవీపీ, గడ్డం వివేక్, మధు యాష్కి, పట్నం మహేందర్ రెడ్డిల ఫామ్ హౌస్లన్నీ కూడా అక్రమంగా నిర్మించినవే అని ఆరోపణలు ఉన్నాయి. హైదరాబాద్ సమీపంలోని అమీన్పూర్, పటాన్చెరు మండలాల్లో చెరువుల చుట్టూ వెలిసిన కాలనీలు, పెద్ద పెద్ద నిర్మాణాలు ఇవన్నీ కూడా ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే నిర్మాణాలే. ఈ అక్రమాలను గుర్తించే పనిలో హైడ్రా నిమగ్నమై ఉంది. ఈ నేపథ్యంలో అమీన్పూర్ మండలం మున్సిపాలిటీలో ఒకటి రెండు చెరువులు, నానాలు, నాలాలు ఆక్రమణలకు గురైనట్లుగా డ్రోన్ కెమెరాలతో సర్వే చేసి గుర్తించింది. పైగా ఇటీవల రెండుసార్లు హైడ్రా కమిషనర్ రంగనాథ్ అమీన్పూర్లోని పలు చెరువులను సందర్శించి సమగ్ర నివేదికలను సైతం సిద్ధం చేసుకున్నారని, దీని ప్రకారం ముందుకెళ్లాలని అధికారులను ఆదేశించినట్లు తెలుస్తుంది. గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలతో గతంలో సర్వే నిర్వహించగా అక్రమ నిర్మాణాల కూల్చివేతలపై న్యాయపరమైన చిక్కులు రాకుండా హైడ్రా అధ్యయనం చేస్తున్నట్లు సమాచారం. దీంతో కొంతమంది ఆక్రమణదారులు ఆందోళన పడుతూ న్యాయ నిపుణుల చుట్టూ తిరుగుతున్నట్లు తెలుస్తున్న విషయం. హైటెక్ సిటీ మాదాపూర్లో తుమ్మిడి కుంట అనే చెరువు ఉంది. ఇది ఇరవై తొమ్మిది ఎకరాలలో విస్తరించి ఉంది. ఇది బఫర్ జోన్లో ఎఫ్టీఎల్ పరిధిలో కొనసాగుతుంది. అయితే దీంట్లో ఒక మూడున్నర ఎకరాలలో హీరో నాగార్జున ఈ ఎన్ కన్వెన్షన్ను నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ ఎన్ కన్వెన్షన్లో భారీ హాల్స్, షాప్, పార్కింగ్ ప్లేసు, కొన్ని sheds, meeting halls, marriage halls ఇవన్నీ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఎన్ కన్వెన్షన్ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుండి ఇక్కడికి హైడ్రా మున్సిపల్ పోలీస్ అధికారులు భారీ సంఖ్యలో చేరుకొని విడగొడుతున్నారు. కాసేపట్లో ఇది నీలమట్టమయ్యే అవకాశం కూడా ఉంది.